ప్రభు యేసే నా కొరకై ప్రాణమిచ్చు గొప్ప కాపరి.
సో ఆ ప్రవక్త ఆ మన మోషే గారు ఈ మౌంట్
తక్కువ కానీ ఈ క్రైస్తవ మతంలో మత మార్పులు విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్సే ఉన్నారు.
ప్రజలాడు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే ఐదు వేలు ఇస్తారని, మతం మారితే ఐదు వేలు ఇస్తారని, మా వాళ్ళు కూడా చేస్తున్నారని, నేను కూడా చూశానని, అంతేకాకుండా ఇలా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారంటూ క్రైస్తవుని గురించి మాట్లాడుతున్నటువంటి ఈ ప్రపంచ యాత్రికుడని పేరు పెట్టుకున్నటువంటి ఈ నా అన్వేష్ అనే వ్యక్తి ఇలా క్రైస్తవం పైన విరుచుకుపడ్డారు. సో ఇతను చేసినటువంటి ప్రతిదీ కూడా నిజమా అబద్ధమా? అంతేకాకుండా అసలు ఈ వ్యక్తి ఒక దినాన ఇదే ఛానల్లో ఇదే విషయాల్లో మాట్లాడుతూ ఇలా ఒక పాట పాడుతున్నారు. ఏంటో ఒకసారి అది చూడటానికి మనం ప్రయత్నం.
నా ప్రభు యేసే నా కొరకై ప్రాణమిచ్చు గొప్ప కాపరి. చిన్నప్పుడు సండే స్కూల్లో నేను ఈ పాటలు పాడేవానండి. నాకు చాలా పాటలు వచ్చు. నిజంగా గ్రేట్, చాలా ఆనందంగా ఉంది జీసయ్య విగ్రహాన్ని చూడడం వల్ల. మంచి కాపరి నా ప్రభు యేసే.
చూశారు కదా, నిన్న సండే స్కూల్లో యేసుక్రీస్తు వారి యొక్క పాటలు పాడేవాడిని, నాకు చాలా పాటలు వచ్చని చెబుతున్న ఈ వ్యక్తి ఈ రోజున క్రైస్తవ్యానికి విరుద్ధంగా మాట్లాడడానికి గల కారణాలు, క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి గల కారణాలు ఏమైనా ఏ దేశంలోనైనా ఎవరైనా నీకు ఆఫర్ ఇచ్చారా క్రైస్తవ్యాన్ని ఇలా తిట్టమని, క్రైస్తవ్యాన్ని ఇలా బోధించమని, క్రైస్తవ్యం గురించి ఇలా మాట్లాడమని ఏమైనా ఆఫరింగ్ ఇచ్చారా? ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా. అంతేకాకుండా ఇతను వీడియోస్ చేస్తూ మోషే సమాధుల గురించి కూడా మాట్లాడారు. ఒకసారి అక్కడికి వెళ్దాం.
ప్రవక్త ఆయన ఈ మౌంట్ నేబో పర్వతం మీద మరణించారు. ఆయన ఒక నూట ఇరవై సంవత్సరాలు బతికారు అని చెప్పి బైబిల్ అయితే చెప్తుంది. ఓకే, అది సో ఆ ప్రవక్త ఆ మన మోషే గారు ఈ మౌంట్ నేబో పర్వతం మీద చనిపోయారు కాబట్టి ఇది చాలా హోలీ ప్లేస్, అంటే చాలా పవిత్రమైనది. ఒక చర్చ్ కూడా లోపల ఉంటది.
సో యాక్చువల్గా ఇది వాగ్దాన భూమి, ప్రామిస్.
చూశారు కదా, ఈ వీడియోలో కూడా చాలా స్పష్టంగా క్రైస్తవ్యం గురించి మాట్లాడారు. అంతేకాకుండా తనకు వీడియోలు చెబుతూ క్రైస్తవ్యాన్ని కానీ క్రీస్తుని కానీ ఎప్పుడు తిట్టకూడదు అని బోధించాడు. అదే అదే తరుణంలో ఇదిగో ఐదు వేల రూపాయలు ఇస్తారు, మతాన్ని మార్చేశారు, చాలా దేశాలు మార్చేశారు, చాలా ప్రాంతాలు మార్చారు, ముస్లిమ్స్ కంటే క్రైస్తవులే మార్చేశారు, ఈ మతం చేపట్టే దేశాలు ఇలా అవుతున్నాయని చెప్పేసి మాట్లాడటంలో ఎలాంటి న్యాయం ఉందంటారు? సో దీన్ని స్పందించినటువంటి దైవ సేవకులు క్రైస్తవ దైవ సేవకులు స్పందించి వారు కౌంటర్ చేశారు. అతనికి కావాల్సినటువంటి సమాధానాన్ని ఇచ్చారు. దానికంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్పిన తర్వాత వారు ఏం మాట్లాడారో సేవకులందరూ కూడా మీరు ఈ వీడియోని వీక్షించబోతూ ఉన్నారు. సో ముందుగా సండే స్కూల్లో క్రీస్తు యొక్క పాటలు పాడినటువంటి ఈ వ్యక్తి సండే స్కూల్లో నేర్చుకున్నాడు అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు సండే స్కూల్లో క్రైస్తవులుగా ఉన్నట్లే కదా. ఈ రోజున క్రైస్తవుడిగా మరి చలామణి అయ్యే ఈ వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా క్రైస్తవం పైన బురద జల్లుతున్నాడు అంటే ఈ మాట తన నోట పలికినప్పుడు నేను అనుకున్నాను ఏంటంటే ఇతనికి ఎవరో కొంత డబ్బు ఇచ్చి ఉండొచ్చు, ప్రపంచవ్యాప్తంగా నువ్వు తిరుగుతున్నావు కదా, ఈ మాట మాట్లాడితే క్రైస్తవ్యం పైన ఇలా మాట్లాడితే కొంతమంది మనసులు మారొచ్చు, కొంతమంది ఆలోచనలు పడవచ్చు, మరికొంతమంది నిజమా అని ఆలోచన చేస్తారు అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నటువంటి ఈ వ్యక్తి ద్వారా ఎవరో మాట్లాడిస్తున్నారని నేను ఎందుకు నేను ఎందుకు అనుకోకూడదు. ఇతడు చేస్తున్నటువంటి పనిని బట్టి మరి అలాగే మాట్లాడుతున్నాడని ఇప్పుడు అర్థమవుతా ఉంది. సో అలాగే నీకు ఒక మాట ఏమన్నారంటే ఇంకొక మాట ఏమన్నారంటే ఆ మోషే పర్వతం దగ్గర కూడా కొన్ని విషయాలు చెబుతున్నటువంటి ఈ వ్యక్తి ఈ రోజున ఏం మాట్లాడుతున్నాడు అంటే, దేవుని ప్రజలారా, క్రైస్తవ్యంలో ఐదు వేల రూపాయలు ఏమండి, మా వాళ్ళు కూడా ఉన్నారు, నీ బంధువులు ఎవరో ఉన్నారో వారిని బయటకు తీసుకురండి ఫస్ట్, ఎవరు తీసుకున్నారో వాళ్ళని బయటకు తీసుకురండి ఫస్ట్, ఎవరు ఇచ్చారో వాళ్ళని బయటకు తీసుకురండి ఫస్ట్. ఎవరైతే ఎలాంటి నిందలు వేస్తారో క్రైస్తవం పైన వారికి బైబిల్ చెప్పే మాట ఒకటి ఉందండి. నేను గుర్తు చేసి ముందుకు సాగి దైవ సేవకులు ఏమని వాళ్ళు మాట్లాడారో ఆ విషయాలను మనము నేర్చుకోబోతున్నాం. నిర్గమకాండంలో ఉంది ఈ విషయాన్ని ప్రపంచ యా యాత్రికుడు కూడా గమనించాలి. ఈ వీడియోని వీక్షిస్తున్న మీరు కూడా గమనించండి. ఏమని ఉందంటే ఈ మాట, లేని వార్తను పుట్టింపకూడదు అని తెలుసా? నిర్గమకాండం ఇరవై మూడు వచ్చే మొదటి వచనంలో లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు ఏమండి కలవకూడదు అని ఉంది. ఎవరితో కలిసి మాట మాట్లాడుతున్నావు? ఎవరితో కలిసి ఎవరితో కలిసి ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నావు? ఎవరితో కలిసి క్రైస్తవం పైన బురద జల్లుతున్నావు? కాబట్టి ఎక్కడైనా జాగ్రత్త పడి మరి చేసినటువంటి ఈ కామెంట్స్ మీద తిరిగి మరొక వీడియో చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి దైవ సేవకులు ఈ టైంలో స్పందించారు. వారు ఏం మాట్లాడారో ఒక్కొక్కరుగా మనం ముందుకు తీసుకుని వెళ్దాం. ముందుగా మన మధ్యలో ఉన్నటువంటి పాల్ ఇమ్మానుయేల్ గారు వారు స్పందించి భారతదేశానికి క్రైస్తవం ఏం చేస్తుంది, భారతదేశంను గురించినటువంటి గొప్పతనము, భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని హాస్పిటల్ గురించి, అలాగనే మనకు మనకి మన ప్రాంతంలో ఉన్నటువంటి మదర్ తెరెసా గారు మరి భారతదేశంలో ఏం పనిచేశారనే విషయాల్ని వారు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
నాశనం చేయడం అంటే మతం మార్చడం, మత మార్పిడి. ఇస్లాంలో తక్కువ కానీ ఈ క్రైస్తవ మతంలో మత మార్పిడి విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్సే ఉన్నారు మా ఫ్రెండ్సే ఉన్నారు ఐదు వేలు మతం మార్చుకున్నందుకు తెచ్చుకున్నారు. మతం మార్పి ఐదు వేలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చుట్టాలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఉన్నారు దరిద్ర కొట్టు, ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అని ఒకడు.
అని ఆయన గురించి హేళనగా మాట్లాడటం చాలా హాస్యాస్పదం.
జాగ్రత్తగా చూడండి, క్రైస్తవ మతం ఇదిగో ఈ బెత్లెహేము, ఈ పాలస్తీనా ఈ ప్రాంతంలో పుట్టింది క్రైస్తవ మతం. ఈ పక్కన ఉంది సౌదీ అరేబియాలోని ఇస్లాం మతం పుట్టింది. వెయ్యి సంవత్సరాల మతాలు ఇవన్నీ ఎన్ని దేశాలు నాశనం చేసేది చరిత్ర చరిత్ర
కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. క్రైస్తవ్యం ఏ దేశానికి హాని చేయలేదండి, పైపెచ్చు జ్ఞానాన్ని ఇచ్చింది, మనోనేత్రాన్ని వెలిగింపు చేసింది, సత్యంలోకి నడిపిస్తూ ఉంటది. ఈ రోజున అబద్ధంలో బ్రతుకుతున్నావు, అసత్యంలో బ్రతుకుతున్నావు, అమాయకత్వంలో బ్రతుకుతున్నప్పుడు క్రైస్తవ విలువలు, క్రైస్తవ్యం, బైబిల్ కానివ్వండి, నిన్ను సత్యం వైపుకు నడిపించేటువంటిది. నువ్వు ఒక ఇగ్నోరెన్స్ లో ఉన్నావు, తెలియనటువంటి తనంతో ఉన్నప్పుడు, సో బాబు నువ్వు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఇది సత్యం అని చెప్పడం అది మత ప్రచారం ఎలా అవుతుంది? క్రైస్తవ్యం భారతదేశాన్ని పాడు చేసిందా? మదర్ తెరీసా అనేటువంటి ఆ మాతృమూర్తిని పరిచయం చేసింది క్రైస్తవ్యం కాదా? భారతదేశంలో మిషన్స్ ఆఫ్ చారిటీస్ ద్వారా ఇప్పటికీ కొన్ని లక్షల మందికి ఏమంటే ఆ యొక్క చారిటీ సంస్థ ద్వారా ఆహారం తింటున్నారండి వాళ్ళు. వారి యొక్క ఆకలి తీర్చబడుతుంది, కంటి నిండా నిద్ర వారు పొందుకుంటున్నారు. మిషనరీ సంస్థలు, క్రైస్తవ సంస్థలు ఎంత మేలు చేసినాయి భారతదేశానికి. నేను ఒక వ్యక్తిని మాత్రమే ముందుంచాను, Mother Teresa, missions of charity, Calcutta ఆ యొక్క ప్రాంతాల్లో missions of charity Mother Teresa గారు ఎంత సేవ చేశారు. ఆ సేవ నిమిత్తమే కదా ప్రపంచం గుర్తించి ఆమెకు నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. సిఎంసి వెల్లూరు హాస్పిటల్ మనకు తెలుసు, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరులో ఉంటుంది. అనేక మంది ఆ వెల్లూరులోకి వెళ్తే ఉచితంగా వారు
రైట్, చూస్తారు కదా. అలాగే మరి కొండవీటి బాబురావు గారు కూడా స్పందించారు ఈ విషయంలో. మరి వారు కూడా అనేక ప్రాంతాలు తిరుగుతుంటారు. ఆ ప్రాంతాలు తిరుగుతున్నప్పటికీ కూడా ఇతని గురించి గమనించారట. మరి కొంతమంది అమ్మాయిలతోనూ అట్లా ఇట్లా తిరుగుతూ ఉంటారు. సో అది మనకేం పనిలేదు. కానీ క్రైస్తవుని గురించి మాట్లాడినటువంటి ఈ వ్యక్తిని గురించి కూడా వారు స్పందించి కొన్ని విషయాలు మాట్లాడారు. ఒకసారి మనం ఆ వీడియోను కూడా చూద్దాం.
యేసు ప్రభుపై బురద జల్లటానికి ప్రయత్నించిన ఈ ప్రపంచ యాత్రికుడు నిన్న చూశాను. నేను నేను మీటింగ్లో తిరుగుతూనే దీన్ని గమనించాను. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి ఈ ప్రపంచ యాత్రికుడు అనేటువంటి కుర్రోడికి ఎందుకు అసలు ఈ ప్రపంచంలో ఆయనకి యూట్యూబ్లో వచ్చే డబ్బులతో ప్రపంచం అంతా తిరుగుతున్నాడే, ఈయనకి లక్షల్లో ఈ సబ్స్క్రైబర్లు ఉన్నారు, చాలా మంది వ్యూవర్స్ ఉన్నారు, లక్షల్లో లక్షల్లో సబ్స్క్రైబర్లు. వీళ్ళందరూ ఇది ఎక్కడ నిజమరా బాబు, మత మార్పిడి చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు, పాస్టర్లు మత మార్పిడి మత మార్పిడి మతాలు మారుస్తున్నారు అని యేసు ప్రభుని ఎక్కడ అపార్థం చేసుకుంటారో, అసలు పాస్టర్లు అందరూ దొంగలు, మత మార్పిడి డబ్బులు ఇచ్చి చేస్తున్నారని చెప్పాడు, ఎక్కడ ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారో అని చెప్పేసి క్లారిఫికేషన్ ఇస్తున్నాం. ఇతడిని వ్యక్తిగతంగా మనమే విమర్శించట్లా. ప్రతి దేశం తిరుగుతుంటాడు, ఒక్కో దేశంలో ఒక అమ్మాయితో పక్కన పెట్టుకుని మాట్లాడుతుంటాడు, అసలు ఆ విషయాలు ఏంటో మనకు తెలియదు. అయితే సబ్స్క్రైబర్లు లక్షల్లో ఉన్నారు. పుట్టిక్కమంట యేసు ప్రభు గురించి అసలు నిజంగానే డబ్బులు ఇచ్చి మత మార్పిడి చేస్తున్నామేమో అని ఇతడు కొంచెం ప్రపంచంలో చాలా మంది తెలుసుగా, మన భారతదేశంలో తెలుగు వాళ్ళకి బాగా తెలుసు కదా. మేము ఎంటర్ అయ్యి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఐదు వేల రూపాయలు ఇచ్చి మత మార్పిడి చేస్తున్నారని ఒక మాట చెప్పాడు. ఏమండి, ఐదు వేల రూపాయలు ఇచ్చితే మత మార్పిడి అయ్యారు వీళ్ళని భారతదేశంలో ఒక్కళ్ళని చూపించండి దొంగ సాక్ష్యాలు కాకుండా. గర్వాపస్యాన్ని గురించి మనం చెప్పాక నేను నార్త్ ఇండియాలో అడవుల్లో వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని అక్కడ హోమంలో పెట్టి ఎట్ట మారారంటే గతంలో మమ్మల్ని బలవంతంగా మత మార్పిడి చేశారని చెప్పారు. దొంగ బద్దాలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత కేసు నడుస్తుంటే అసలు ఒక్క సాక్ష్యం కూడా దొరకపోయేసరికి అది దొంగ సాక్ష్యాలని చెప్పేసి ఆ ఎఫ్ఐఆర్ని కొట్టేసేసారు. ప్రూఫ్ అయిపోయింది. ఎవ్వరు అట్లా ఐదు వేల రూపాయలు ఇస్తే ఎవడు మారుతాడు? పనికి మాలోడు మారుతాడండి? సంఘాల్లోకి వెళ్ళి మైక్ పట్టుకుని చెప్పండి, మీకు ఏం ఆశ పెట్టి ఏమిచ్చారు?
చూస్తారు కదా. ఆ తర్వాత ఇతను కూడా చక్కని సందేశాన్ని అందించారు. ఆ తర్వాత మనకి విజయ్ కుమార్ గారు మరి చాలా చక్కగా ఇప్పుడు చాలా డిబేట్స్ చేసి చాలామందిని ఎదిరించి చాలా వరకు క్రైస్తవం పైన ఎవరైనా ఒక మాట అంటే పడకుండా ఖచ్చితంగా వారిని గురించి ఎదిరించి వారిలో మనకు వ్యక్తి ఉన్నాడు అంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, విజయ్ కుమార్ గారు. సో వారు ఇప్పుడు మీడియా నడిపిస్తున్నారు, వికేఆర్ మీడియా అని. సో వారు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు ఇప్పుడు. సో వారు ఏమంటున్నారో ఒకసారి మనం విందాం.
నెగిటివ్గా మాట్లాడడం అనేది ఈరోజు పరిపాటిగా మారుతుంది. ప్రపంచ యాత్రికుడు అలాగే నా అన్వేషణ అనే యూట్యూబ్ ఛానల్ నుండి ఒకడు ప్రపంచ దేశాలను తిరుగుతూ ఉంటాడు. నా దృష్టిలో అతడు ప్రపంచ యాత్రికుడు కాదు, దేశ దిమ్మరి అంటాను నేను, దేశాలంటూ తిరుగుతూ ఉంటాడు. అతడు క్రైస్తవ్యం గురించి మాట్లాడడం ఒక వీడియోలో నేను చూశాను. దాని గురించి కొన్ని సంగతులు మీకు చెప్పాలని, అతడు మాట్లాడిన మాటలను బట్టి మిగిలిన మతాల వారు స్పందిస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ క్రైస్తవ్యం గురించి నోరు పారేసుకున్నాడు కనుక అతడికి ఖచ్చితంగా సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అతడి వీడియోస్ చాలామంది చూస్తూ ఉంటారు. అతడు ఏదో దేశోద్ధారకుల్లాగా లేదో ప్రపంచోద్ధారకుల్లాగా అతడు ఏదో సమాజానికి ఏదో నాలెడ్జ్ అందించేస్తున్నాడన్న భ్రమలో వాడు తన పొట్టకూటి కొరకు డబ్బు సంపాదించుకోవడం కొరకు బంధాలను బాంధవ్యాలను విడిచిపెట్టేసి దేశాలంటూ తిరుగుతూ ఈరోజు వీడియోలు చేసుకుని డబ్బులు సంపాదించుకునే పనులు అతడేదో ఏదో చెప్పేస్తున్నట్టు పడి పడి చూస్తూ ఉంటారు. సరే, ఎవడు అతని వీడియోలు చూస్తున్నాడో నాకైతే అనవసరం, కానీ క్రైస్తవం గురించి నోరు పారేసుకున్నాడు. ఇంతకు అతడు ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం విందాం. విన్న తరువాత అతడి మాటలను బట్టి మనం సమాధానం ఇచ్చే ఆలోచన చేద్దాం.
జాగ్రత్తగా చూడండి, క్రైస్తవ మతం ఇదిగో ఈ బెత్లెహేము, ఈ పాలస్తీనా ఈ ప్రాంతంలో పుట్టింది క్రైస్తవ మతం. ఈ పక్కన ఉంది సౌదీ అరేబియాలోని ఇస్లాం మతం పుట్టింది. వెయ్యి సంవత్సరాల మతాలు ఇవన్నీ ఎన్ని దేశాలు నాశనం చేశారు? ఏం చరిత్ర చరిత్ర నాశనం చేయడం అంటే
చూస్తారు కదా. ముందుగా ఈ ఈ ముగ్గురు చేసినటువంటి ఈ వీడియోస్ని కూడా నేను గౌరవిస్తున్నాను. వారు మాకెంతో ఆత్మీయులు, ఆప్తులు, ఆ సేవకులు కనుక గౌరవిస్తూ ఈ వీడియోని వీక్షించిన మరి మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను ముందుగా. కాబట్టి దేవుని ప్రజలారా, ఎవరు ఎవరికి డబ్బులు ఇవ్వరండి. క్రైస్తవ్యం అనేది మతం కాదు, మార్గం. ఇది ప్రతి దేశంలోనూ ప్రతి ప్రాంతంలోనికి వెళ్ళవలసిందే. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు, ఈ సృష్టికర్త అయిన దేవుడు, మరి హోలీ ల్యాండ్ అని చెప్పారు కదా, పరిశుద్ధ భూమి, అక్కడ నుండే ప్రపంచవ్యాప్తి చెందిందని ప్రతి ఒక్కరు కూడా చెబుతున్నారు, తెలుసుకుంటున్నారు. కాబట్టి ఈ సమయంలో మరి నా అన్వేష్ ఆ వ్యక్తి మనసు మారాలి, ఇంకొక వీడియో చేయాలి. నేను చేసిన దానికి మరి క్రైస్తవులను క్షమాప క్షమాపణ కూడా కోరుకోవాలి. ఎందుకంటే లేని వార్తలు పుట్టించకూడదు. ఉంటే పర్ఫెక్ట్గా చెప్పండి, దాంట్లో మునిగిపోయింది ఏం లేదు. కానీ లేని పుట్టించి క్రైస్తవం పైన ఇలాంటివి వేయటం ద్వారా నువ్వు సంపాదించేది ఏముండదు. కనుక ఒకడు లోకమంతయు సంపాదించుకుని వాడి ప్రాణం పోగొట్టుకుంటే ఏమీ లాభం అని బైబిల్ తెలియజేస్తా ఉంది. నువ్వు దేశాలన్నీ తిరుగుతూ ఉన్నావు, చివరికి ఇలాంటివి చేసుకుంటే దేవుడు నిన్ను క్షమించడు. కాబట్టి నువ్వు పాటలు పాడతావు, ఏసే పాటలు పాడతావు, నిన్ను దేవుడు క్షమించాలి అంటే ముందుగా మారు మనసు పొందు, రక్షణ పొందుకో. అంతేకాకుండా ఎలాంటి వార్తలు పుట్టించమాకు, జీవముగల దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. కాబట్టి ఇప్పటివరకు వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు. ముందుగా మరి పాల్ ఎమ్మానుయేల్ గారికి, ఆ తర్వాత మరి నాకెంతో ఇష్టమైనటువంటి మరి కొండవీటి బాబురావు గారికి, ఆ తర్వాత వికేఆర్ గారికి అనగా విజయప్రసాద్ సారీ విజయ్ కుమార్ గారికి శుభాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తాను. గాడ్ బ్లెస్ you. అందరికీ శుభాలు.
Audio Jungle. Audio Jungle.